నమస్కారం. మీరు ఈరోజు అయితే హనుమాన్ మూవీ యాభై రోజులైతే పూర్తి చేసుకునింది. మళ్ళీ బడ్జెట్ కానీ కలెక్షన్స్ కానీ భారీ మోతాదులో అయితే వచ్చింది. భారీ లాభాలతో హనుమాన్ మూవీ అయితే ఉంది. మీరు యాభై రోజులైతే దాటిందండి హనుమాన్ మూవీ. మీరు ఓటీటీలోకి ఇంకా రాలేదండి. గుంటూరు కారం అయితే ఓటీటీలోకి వచ్చేసింది, కానీ హనుమాన్ మూవీ అయితే ఓటీటీలోకి ఇంకా రాలేదు. సో జై హనుమాన్ పాత్రలో మరి ఎవరుంటారు, మరి హనుమాన్ టూ ఫస్ట్ లుక్ ఎప్పుడు వస్తుంది అనేది తెలుసుకుందామండి. తొందరలోనే హనుమాన్ జై హనుమాన్ టీజర్ అయితే వస్తుందండి. మరి సినిమా అయితే రెండు వేల ఇరవై ఐదుకి అయితే రిలీజ్ అవడం అయితే జరుగుతుంది. డైరెక్టర్ మాత్రం చాలా బాగా సినిమా అయితే తీశాడు. ఓకే, మరి బడ్జెట్ కానీ మరి సినిమా అయితే రెండు వేల ఇరవై ఐదుకి అయితే వస్తుంది జై హనుమాన్. ఇన్ని రోజులు బాహుబలి తర్వాత మొదటిసారి జై హనుమాన్ యాభై రోజులు అయితే పూర్తి చేసుకునింది. మరి ప్రతి ఒక్కరూ జై హనుమాన్ని బాగా.